గుండెలు వలిగిపోయినాయి. మా తమ్మిని పెళ్ళికి చుట్టాలు వచ్చారు, ఇక నీళ్ళు తీసుకోదామని వచ్చిన. ఇక వెదర్ను చూసుకుంటా ఇవి మన పామాయిల్ చెట్లు అనుకుంటా, అది తీసుకొని వచ్చినాం. నీళ్ళకు ఇంజన్ మనదే ఇది. ఇక మొత్తం tractor నీళ్లు నింపుకొని ఇక పోతున్నా. పోతుంటే ఇది చూడు, దీన్ని బాగోతాం. అక్క ఇది భూమి చూస్తే మంచిగానే ఉన్నది ఆడికి ఈడికి. ఒక్కటేసారి నీ అక్క బుసుకున వీకింది ఇదంతా, కింద పోయి అనుకుంది, కామన్ పట్టీల మీద ఆగింది. అవ్వ లిక్కిన పడితే దీనికి ఇప్పుడు మళ్ళీ ఏం రావాలో దీన్ని వీకనీకి. అవ్వ ఎన్ని దెంగులో మా అయ్యతోని. మా కాకని రమ్మన్నా, డోజర్ బండి ఉంటుంది, వస్తే ఖర్చు అవుతుంది రా అంటాడు. సరే రాయే ఎంత అయితే అంత ఇస్తుంది రాయే అంటే 1000 రూపాయలు అవుతుంది రా అన్నాడు. నువ్వు రాయే ఫస్ట్ అంటే నాకు తీసి వాడితే ఇంత అంటాడు. చూడాలి ఎంతసేపు దాంట్లో అడ్డు అవుతుందో. ఈ టైర్ మళ్ళీ ఇది మొత్తానికి మొత్తం వీకే ఏమవుతుందో చూడాలి ఇక. ఇది 4 వీల్ tractor. నేనైతే దీన్ని చాలా ఇష్టపడి తీసుకున్నాను అన్నట్టు. ఇది చాలా ఇష్టం నాకు. 4 వీల్ వేసి పోతుంటే బండిని అమ్మ మజానే వేరు ఉంటుంది, మస్తు అనిపిస్తుంది బండి అయితే. ఎవరికి ఫోన్ చేయాలన్నా సిగ్గు అనిపిస్తుంది, గిట్లా చేసినావురా అంటారని, కానీ తప్పదా. ఎప్పుడు వస్తారయ్యా రారి తొందరగా. అది బండి చూసిన ఇటు అటు అన్న ఇంచు ఇంచు కూడా కదులుతలేదు. వాటర్ తీసేద్దామంటే బాధ అనిపిస్తుంది, ముందే వాటర్కు కరువు ఉన్నది. అది అట్లా తీసేస్తే జల్దీ వెళ్తుంది నాకు తెలిసి, కానీ డోజర్ పెట్టి నొక్కితే మళ్ళీ నింపులు లేకుండా ఉంటుంది కదా అని అట్లా అనిపిస్తుంది. చూడాలి మరి మా కాక వచ్చినాక ఏం ప్లాన్ ఇస్తాడో. కొద్దిగా ఆగంగానే వస్తే ఇద్దరు ముగ్గురు వస్తారు, వచ్చి హే నీకు tractor నడపరాదు ఏం నడపరాదు, నిన్న మొన్న రాలేదా ఇట్లా అంటారు. ఇది నిన్న మొన్న వాస్తవానికి వచ్చిన రూటే ఇది. ఇవాళనేమో ఇట్లా అయింది. బండి దిగబడ్డది రా అని మా తమ్మునికి ఫోన్ చేసిన. అంటే ఈ బాయి మా ఉంది, మా ఊళ్ళో చేస్తారు అన్నట్టు. అన్న అట్లా పోయినావానే అంటాను. మరి ఎట్లా పోవాలరా అంటే లేదన్న నాకు ఇట్లా తిరిగి పోవాలి, ఆడ పైప్ లైన్ ఉంది అన్నాడు. గుండెలు వలిగిపోయినాయి. ఛ యవ్వ జీవితం. దీన్ని చూస్తే డోజర్ పెట్టి నూకినా కానీ అనవసరంగా డబ్బంతా ఖరాబ్ అవుతుంది. సపడేక నీళ్లు తీసేసిందే ఉత్తమం అనిపిస్తుంది. తీసేద్దాం ఇక. ఛ చాలా బాధాకరంగా ఉంది కానీ ఏం చేస్తాం మరి, అనవసరంగా ఇది ఇక పర్షాన్లో పడుతుంది డబ్బంతా. ఆడ ఏం పెట్టి నూకినా డబ్బా ఉట్టి డబ్బా అయితే కొద్దిగా ఇట్లా ఊగి ఉంటే ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. కానీ ఏం చేస్తాం మరి, ఇక మనకేం ఆప్షన్ లేదా.
నీరు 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 రైతు కంట నీరు.
నా లక్ ఏంటంటే ఈ డబ్బా ఇంక ఇట్లా పల్టీ కొట్టలే, సంతోషం.
నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అటు పొలంలో పోయినాయి కాదు, ఇటు ఇంట్లో వాడుకున్నాయి కాదు. గిన్ని నీళ్ళు బుడపోరుడు తోసినట్టు పోతుంది. ఇది ఎన్నడు వస్తాయి ఇవి. మా కాక వచ్చిండు, ఫైర్లు ఉన్నాడు ఈయన. ఏం చేస్తాడో మరి జరా మావానికి వైఫై లెక్క.
కరెక్టే కదా? ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడదాం.
ఇది పైప్ లైన్ అట. మా వాడు అట్లుంటాడు అన్నట్టు. ఆగే ఆగే బండి లేస్తుంది కదా. ఫోర్ వీల్ గేర్ వేసిన ఈ డబ్బా లేస్తుంది, ఆపమానాలి ఇక. కాకా ఆగే ఆగే.
వన్ సైడ్ మొత్తం ఇట్లా అయింది బండి.
అయితే నేనేమంటున్నా అంటే మొత్తం నీళ్ళు తీసేసినాక డబ్బాలు కాయ అవుతుంది, ఇది లేస్తుంది.
అదేరా, నేను చేసేది నేను కరెక్టే చేసిన.
అవును
దాన్ని లేపినా, దాన్ని ఒత్తినా కానీ ఏం చేస్తుంది నా టైర్ ఏం చేసింది, ఈ టైర్ మొత్తం దీన్ని వన్ సైడ్ లేపి ఒత్తి లేపే వరకు దాన్ని లోడ్ వరకు మొత్తం ఉన్న కాడికి ఇది మొత్తం టైర్ మొత్తం లేచింది.
అవును అవును దిగింది.
ఇది ఇంతెత్తు లేచింది, ఇంతెత్తు లేచింది నా టైరే.
ఆహా. ఓరి, ఆహా.
ఇదే టైర్ మొత్తం లేచింది. ఆయన లేచినా కానీ అయినా కానీ ఒత్తినా ఒక టైర్ మీద నొక్కుతాం, నొక్కినా కానీ పట్టిత్తలేదు అట్లా.
అవునవును. అది నీతో అయితే కూడా అయితలేదు.
గ్యాప్ వచ్చింది.
మళ్ళీ అలా వెళ్తుందిరా.
అది బరాబర్ ఉంది, నీళ్ళల్లో ఉంది, బరాబర్ ఉంది అది నీళ్ళల్లో. లేదు సోమవారం ఉంది, పని చేస్తలేదు. కారితే ఎడిపోతావే ఇప్పుడు. మళ్ళా
అయిపోయింది నాకు కథం.
వాడ పోయేస్తే లేటు కాదా అనే.
అప్పుడే పైపు లేవకుండా చూసుకో,
అలా పెట్టకరా.
పట్టుకో.
నీళ్ళ నీళ్ళ ముంచు
ముంచిన కానీ ముందు ఆగు.
ఇప్పట్లేక సేమ్ అదే సగం సగం బీర్చి దమ్ము తీసుకో.
ఇప్పుడు ముందు.
అది విడతారు చూడు.
వస్తలేవు.
నీళ్ళు అపటనే ఇంకా
బొచ్చలు ఉన్నాయి నీళ్ళు.
పోను మరి, అవి నీళ్ళు పోకపోతే
పోనీ పోనీ కాకా, ఇంకొక అర్ధగంట అవుతుంది.
ఈ పక్క నొక్కాలనే ఇగో ఇట్లా రావాలి మెల్లగా.
వెళ్ళదు. అది మొత్తం పోయింది, అది పయ్య మొత్తం పోయింది, అది పై
మొత్తం పోయింది అదే కానీ ఇప్పుడు మొత్తం ఖాళీ అయినా సరే కానీ
మొత్తం పోయింది అది.
అది టైర్ ఏమో నవ్వుపడుతుంది అదే.
ఏమని చెప్పేది నువ్వు, మొత్తం ఖాళీ అయినాకనైనా సరే కానీ ఇట్లకైనా వచ్చి ఈ పక్క పెట్టి ఇట్లా పట్టాలి.
ఈ టైర్ ఏమో ఇక గాలినే లేచింది. మా అయ్యొత్తుండు, ఏమైతుందో చూడాలి ఇక.
అటు పైప్ లైన్ ఇట్లా ఉండొచ్చు కదా.
పైప్ లైన్ ఉంది, అది
ఓమా,
పైప్ లైన్ అటు ఇది.
పైప్ లైన్ రోజు గవర్నమెంట్ సొమ్ము ఇది.
మొత్తం నీళ్లు వీకిన నీళ్లు నిండున్నాయి.
నువ్వంత మంచి మనిషి లేరు.
నాదే ఏం చేస్తుందంటే నా పైనే మొత్తం ఉన్నకాడికి వన్ సైడ్ లేస్తుంది.
నీ అంత బీజేపీ లీడర్ ఎవరు లేరు.
లేపితే నీళ్ళు ఎక్కువైపోయినాయి.
మంచి మా దార్కాని బీజేపీ అంటే బీజేపీ నానా.
అదే మొత్తం గాలి ఉంది, ఎక్సల్ మీద అయింది అది.
చూసి ఓట్లు అందరూ వేయాలి నీకు.
ఇప్పుడు ఇంత ముందుకు ఉన్నకాడి లేపినా మొత్తం ఉన్నకాడికి అప్పుడు
నీళ్ళు పోతున్నాయి కదా, ఇప్పుడు నీళ్ళు పోయినాయిగా. పోయినాయి.
నీళ్ళు ఖాళీ అయితే అల్కా లేకపోయాయి కానీ నీళ్ళు ఖాళీ అయితే అదే అల్కా లేకపోయాయి.
నీళ్లు నిండుండే అన్నట్టు. అది ఏదో ఉన్నకాడి రోడ్డు పెట్టాను ఏంటిది.
పోని పోని పోనీ అన్న నీళ్ళు
అయితే 10 నిమిషాలు లేట్ అయితే రాగురి, టెన్షన్ పడకూరి.
అటు పక్క.
మొత్తం మీద తీసుడయింది. కొన్ని నీళ్ళు పోతే అయిపోతుంది ఇక. ఈ అక్క ఒక్కసారి బస్కున దిగబడ్డది దీని అక్క. ఇగో ఈ పొక్క అటు అటు పడ్డది ఇక. రెండు గాడాలు గాడాలు అయినాయి ఇక. మా వంతు ఎన్ని దెంగులు ఇక.
आज मैं भी मार डालूंगा। आज मैं मर गया भैया। क्यों मर गया? कोई को मत बुलाना। घर पे चलो, घर पे चलो।
ఇక నీళ్లు తీసి డబ్బాలు వేపుకొని వచ్చేసరికి కరెంట్ వీకింది.